హాయ్ అండి, welcome back to our channel Chinninagu Teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వ్లాగ్ వచ్చేసి వెన్స్డే వ్లాగ్ అండి. ఇంకా నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, పిల్లలకి ఎర్లీ మార్నింగ్ లంచ్ బాక్స్లోకి అయితే ఫ్రైడ్ రైస్ అయితే చేశాను. ఫ్రైడ్ రైస్ చేస్తే ఇంకా కర్రీ చేసే పని ఉండదండి. ఇంకా పిల్లలకైతే డైరెక్ట్గా ఫ్రైడ్ రైసే కట్టేయచ్చు. ఇంకా చాలా క్విక్గా కూడా అయిపోతుంది. మనకి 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 టైం లేనప్పుడు ఇలాగ ఫ్రైడ్ రైస్ చేసైతే పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే పెట్టేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. కానీ నేను వీడియో అయితే తీయలేదండి చేసేటప్పుడు, ఎందుకంటే కొంచెం కొంచెం హడావుడిగా ఉండి వీడియో అయితే తీయలేదు. మన ఛానల్లో కొంతమంది కుకింగ్ వీడియోసే ఓన్లీ కుకింగ్ వీడియోస్ పెట్టమని అయితే అంటున్నారు, కొంతమంది అయితే వ్లాగ్స్ కూడా పెట్టమంటున్నారు. ఇంకా నాకు అసలు కుకింగ్ వీడియోస్ పెట్టాలో కూడా వ్లాగ్స్ పెట్టాలో కూడా ఏం అర్థం కావట్లేదు. ఏం పెట్టాలో కూడా అర్థం కాక నేనైతే ఒక కుకింగ్ వీడియోలోనే వ్లాగ్స్ అయితే వీడియో అయితే పెడుతున్నాను. అయితే వ్లాగ్స్ ఛానల్ అంటే ఇలానే ఉంటుందండి, కొంచెం ల్యాగ్ ఉంటుంది, కొంచెం ల్యాగ్ అవుతున్నాయి కూడా, కొంచెం షార్ట్ పెట్టమని అయితే అంటున్నారు. మనం కుకింగ్ ఛానల్ పెట్టినా ఇంకా వ్లాగ్స్ ఛానల్ పెట్టినా కూడా కొంచెం వీడియో అనేది ల్యాగ్ అనేది ఉంటుందండి. ఎందుకంటే కొంచెం కుకింగ్ చేసేటప్పుడు కూడా టైం పడుతుంది. మనకి వ్లాగ్ అంటే మనం డైలీ రొటీన్, మన ఇంట్లో ఏం వర్క్ చేసుకుంటామో ఆ రొటీన్ వర్క్ పెడతాం కాబట్టి అందులో కూడా ల్యాగ్ ఉంటుంది కాబట్టి కొంచెం ల్యాగ్గానే ఉంటున్నాయి. అది కొంచెం షార్ట్ చేయడానికి అయితే చూస్తున్నాను. ఇంకా బయటికి వెళ్ళి వీడియోస్ పెట్టాలి అంటే నాకైతే కుదరట్లేదండి. బయటకైతే ఎక్కడికి వెళ్ళడానికి అయితే నాకైతే పిల్లలతో అవ్వట్లేదు. ఇంకా అందుకే ఇంకా నా డైలీ రొటీను నేను కుకింగ్ వీడియోసే పెడుతున్నాను. ఇంకా నాకు వీలున్నప్పుడల్లా నేను బయటికి వెళ్ళి వీడియోస్ తీసి పెడతానికైతే ట్రై చేస్తాను. నేను దసరా హాలిడేస్కి అయితే అవుటింగ్కి అయితే వెళ్తామండి. అప్పుడైతే మంచి ప్లేసెస్కి అయితే వెళ్తాము. అప్పుడైతే మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో అయితే వస్తాయి. అప్పుడైతే మన ఛానల్లో మంచి వీడియోస్ అయితే మీరు చాలా ఇంట్రెస్ట్గా చూసే ప్లేసెస్ అయితే చూపిస్తాను. ప్రజెంట్ అయితే కొంచెం ఈ 4 రోజులు మాత్రం కొంచెం కుకింగ్ వీడియోస్ అలాగే వ్లాగ్స్ అయితే మన ఛానల్ అయితే వస్తాయండి. అడ్జస్ట్ అవ్వండి. ఈ వీడియో వచ్చేసి థర్స్డే వీడియో అండి. అసలు థర్స్డే అయితే ఇంకా 10 డేస్ అయితే ఫుల్గా వర్షం పడింది కదా. ఇంకా థర్స్డే అయితే ఇంకా వెన్స్డే థర్స్డే అయితే ఇంకా ఫుల్గా అయితే ఎండ అయితే వస్తుందండి. ఇంకా నేను ఎండ ఫుల్గా వస్తుందనేది అయితే వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేశాను. ఇంకా పిల్లల బట్టలు మా హస్బెండ్ బట్టలు అయితే వేశాను. ఇంకా బట్టలు అయితే వాష్ అయిన తర్వాత ఇంకా టెర్రస్ మీదకి అయితే తీసుకొచ్చానండి. కానీ బట్టలు ఆరేసే లోపల నాకైతే నిజంగా తల అయితే తిరిగిపోయింది. అంత ఎండ అయితే వచ్చింది, చాలా ఎండగా అయితే ఉంది. బట్టలు అయితే చాలా త్వరగా అయితే ఆరిపోయాయి. మనిషి లైఫ్ ఏంటో కానీ మనం ఎండ వస్తే ఎండ అంటాము, వర్షం వస్తే వర్షం అంటాము, చలికాలంలో చలి అంటామండి. ఏ సీజన్కి కూడా మనమైతే మన బాడీ అయితే తట్టుకోలేదు. దేనికైనా లిమిట్గానే మన బాడీ అయితే తట్టుకుంటుంది. ఏది కూడా ఎక్కువ ఉన్నా కూడా మన బాడీ అయితే తట్టుకోలేదు. మనిషి లైఫ్ అంటే అంతేనేమో.
ఈ వ్లాగ్ వచ్చేసి వెన్స్డే ఈవినింగ్ వ్లాగ్ అండి. టైం వచ్చేసి అయితే 5 అవుతుంది. పిల్లలైతే ట్యూషన్కి అయితే రెడీ అయ్యారు. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా చికెన్ చేశాను అనేసి. ఇంకా చికెన్ వేసి అయితే పిల్లలకైతే ఫుడ్ అయితే పెట్టాను. ఫుడ్ తిన్న తర్వాత పిల్లలైతే రెడీ అయ్యి ఇంకా ట్యూషన్కి అయితే రెడీ అయ్యారు. ఇంకా పోమోగ్రానైట్ అయితే ఒలిచానండి. పోమోగ్రానైట్ ట్యూషన్కి అయితే తీసుకెళ్తున్నారు. ఇక్కడ బయటకైతే nissy పాప అయితే వచ్చింది. ఇంకా ట్యూషన్కి అయితే వెళ్తున్నారు. పాపం పిల్లలకి అసలు ఖాళీ ఉండట్లేదండి. మార్నింగ్ లెగిస్తే స్కూలు, ఇంకా ఈవినింగ్ వచ్చిందంటే ట్యూషన్ అండి. ఇంకా అది కాక blessy పాపకైతే ఇంకా థర్స్డే నుంచి అయితే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కూడా ట్యూషన్ ఉందని అయితే చెప్పారు. ట్యూషన్కి రమ్మని అయితే వాళ్ళ ట్యూషన్ సార్ అయితే చెప్పారు. ఇంకా blessy పాప అయితే థర్స్డే నుంచి ఎర్లీ మార్నింగ్ కూడా ట్యూషన్కి అయితే వెళ్ళాలి. ఇంకా అసలు టైం ఉండదన్నమాట వీళ్ళకి. ఇంకా ఎక్కువ అంతకుముందు అయితే చక్కగా ట్యూషన్ నుంచి రాగానే కొంచెంసేపు ఆడుకునే వాళ్ళు. ఈ మధ్య అసలు ఆడుకోవడానికి కూడా టైం ఉండట్లేదు. blessy పాప nissy పాప అయితే ట్యూషన్కి అయితే రెడీ అయ్యి అయితే కిందకైతే దిగారండి. ఇంకా వాళ్ళ డాడీ అయితే రాలేదు. వాళ్ళ డాడీ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఈలోపు nissy పాప జిప్పు ఫెయిల్ అయిందనేసి జిప్ అయితే పెడుతుందండి blessy పాప. ఈలోపు జిప్ అయితే కొంచెం ఫెయిల్ అయితే మొత్తం ఫెయిల్ చేసింది. ఇంకా అప్పుడు చూడాలి గొడవ. కింద కూడా ఇంకా ఇద్దరు అసలు క్షణం పడదండి. మామూలుగానే ఇంట్లోనే గొడవ గొడవ చేసుకుంటారు. ఇంకా జిప్పు ఫెయిల్ చేసిందనేసి మళ్ళీ ఏడ్చుకుంటాం. మళ్ళీ nissy పాప అయితే పైకి అయితే వచ్చింది. ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలున్నా ఇద్దరు మగపిల్లలున్నా కష్టమేనండి. క్షణం కూడా వాళ్ళకి పడదు. ఏదో ఒక విషయం కాడ గొడవ వస్తూనే ఉంటుంది. వాళ్ళకి పంచాయతీ తీర్చడంలోనే మనం పని అయితే అయిపోతుంది. ఇంకా ఇంట్లో ఒక ఆడపిల్ల ఒక మగపిల్లోడు ఉంటే ఎలా ఉంటుందో అయితే ఆ ఇల్లు ఆ సిచ్యువేషన్ అయితే నాకు తెలియదు. ఎందుకంటే నాకు ఇద్దరు ఆడపిల్లలే కాబట్టి ఈ సిచ్యువేషన్ గురించి అయితే నేను మాత్రమే తెలుసు. ఇలా క్షణం పడదండి. ఏదైనా దేనికైనా గొడవ పెట్టుకుంటారు. మళ్ళీ ఒక్కోసారి అయితే మామూలు ప్రేమను కురిపించుకోరండి. అసలు వీళ్ళు మించిన ప్రేమ ఎవరైనా చూపిస్తారన్నట్టు అయితే తెగ ప్రేమ అయితే కురిపించుకుంటారు ఇద్దరు. ఇక నుంచి మన ఛానల్లో షార్ట్ వీడియోలు అయితే పెడతానికైతే ట్రై చేస్తానండి. కొంచెం ల్యాగ్ వీడియోస్ తగ్గించి కొంచెం షార్ట్ వీడియోలు పెడతానికైతే ట్రై చేస్తాను. కానీ కుకింగ్ వీడియోస్ వస్తాయండి, వ్లాగ్స్ కూడా వస్తాయి. ఎందుకంటే రెండు మిక్స్ చేసి అయితే పెడతాను. ఇంకా ఎందుకంటే చేసే వర్క్ నా ఛానల్ అదే కాబట్టి కొంచెం డైలీ రొటీన్ వర్క్ అనేది మన ఛానల్లో ఎప్పుడూ ఉంటుంది. డైలీ అందరింట్లో చేసుకునే వర్కే కదా మీరు వీడియోస్లో పెట్టేది అనేది అనుకుంటారు. ఇంకా బయటికి వెళ్ళి వీడియోస్ తీసే టైం అయితే ఉండట్లేదండి. నాకు డెఫినెట్గా టైం ఉంటే నేనైతే బయటికి వెళ్ళి వీడియోస్ తీయడానికి అయితే ట్రై చేస్తాను. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేసిన వెంటనే నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. అప్పుడు వెంటనే మీరైతే నా వీడియో అయితే చూసేయచ్చు. Thanks for watching. Bye friends, bye.